Hi hello everybody, welcome back to our channel. Friends, నా గార్డెన్లో కొత్తగా సీడ్స్ అయితే వేశాను, మీకు చూపిందామని చెప్పి నేను ఈ వీడియో అయితే చేస్తున్నాను. చూడండి, ఇది fifty rupees tub. Fifty fifty rupees టబ్లో అయితే పాలకూర వేసానండి. పాలకూర అయితే స్టార్ట్ అయింది. నేను పాలకూర వేసి ఒక మూడే మూడు రోజులు అయింది. మూడు రోజులకి కొంచెం మొలకలు అయితే వచ్చినాయి. చూడండి, ఇది పాదు, పొట్లకాయ పాదు అనమాట. అందులోనే పాలకూర వేసేసాను. ఇది గోంగూర, గోంగూర అయితే వేసానండి. లాస్ట్ టైం వేసింది అయితే ఒక ఫిఫ్టీన్ డేస్ పట్టింది నాకు రావడానికి. ఇప్పుడైతే ఒక త్రీ డేస్లోనే స్టార్ట్ అయిపోయింది. ఇది వచ్చేసి ఎర్ర ఎర్ర తోటకూర. ఎర్ర తోటకూర చూడండి, ఇది త్రీ డేస్లో వచ్చింది. బాగా నిలబడింది కదా అనుకున్నాను. చూడండి, మధ్య మధ్యలో మొక్కలైతే ఇలా పడిపోతున్నాయి. లాస్ట్ టైము నేను ఫిఫ్టీ రూపీస్ టబ్లో వేసాను సీడ్స్. సీడ్స్ వేసినప్పుడు నేను వీడియో చేశాను కదా, అవి కూడా సేమ్ ఇలానే వచ్చినాయండి. ఇలానే స్టార్ట్ అయినాయి, మొత్తం పడిపోయినాయి అనమాట. అప్పుడైతే నేను వీడియో చేయలేదు, ఇప్పుడైతే వీడియో చేసి చూపిస్తున్నాను నేను. ఇప్పుడైతే గ్రో బ్యాగ్లో వేసాను, గ్రో బ్యాగ్లో వేసాను. ఇందులోనేమో పచ్చ తోటకూర వేసానండి. ఇదైతే ఇంకా స్టార్ట్ కాలేదు, ఇది ఎప్పుడు స్టార్ట్ అవుతుందో చూడాలి. ఒక త్రీ డేస్ అయితే అయ్యింది వేసి. చాలా బాగా అయితే వచ్చింది తోటకూర. కానీ ఎంతవరకు నిలబడుతుందో ఎంతవరకు పడిపోతుందో చూద్దాము. చూడండి, ఇందులో అయితే పాలకూర నేను వాటర్ టిన్ అయితే కట్ చేసేసాను కదా, ఆ పైన కట్ చేసేసిన దాన్ని కూడా వేస్ట్ చేయకుండా రెండాటికి మధ్యలో పెట్టి ఇలాగా పెట్టాను. కిచెన్ వేస్ట్ వేయడంతో టమాటా ముక్కలు అయితే వచ్చేసినాయి. ఆ టమాటా ముక్కలు తీయకుండానే పాలకూర అయితే జల్లాను. చూడండి, ఇదైతే బెండకాయ విత్తనాలు వేసాను. ఈ విత్తనాలు అయితే నేను కొన్నవైతే కాదు, ఏంటంటే మన గార్డెన్లో లాస్ట్ టైం ఉండేవే అవి. ఒక బెండకాయనైతే నేను తీసి సీడ్స్ అయితే సేకరించుకుని సీడ్స్ అయితే వేసాను నేను ఇలాగా. ఇది కూడా త్రీ డేస్లో వచ్చింది. ఎందుకంటే వర్షం వచ్చేలా ఉంది అని చెప్పి ఒక త్రీ డేస్ బ్యాక్ నేను గింజల్ని అలా వేసాను అనమాట. వేస్తే ఒక నేను వేసిన నేను వేసిన వన్ డే తర్వాత అయితే వర్షం వచ్చింది. వర్షం వచ్చిన వర్షం వచ్చిన మర్నాడు మొలకలు అయితే చాలా బాగా అంటే చాలా బాగా స్టార్ట్ అయినాయి. ఎందుకంటే మే నెల ఒక ఫిఫ్టీన్త్ వరకు ఫిఫ్టీన్త్ వరకును నా టెన్త్ వరకు ఉంటుంది గట్టిగా ఎండ. తర్వాత నుంచి అయితే వర్షం అయితే పడుతుంది కదా, బాగానే ఉంది, కూల్గానే ఉంది క్లైమేట్ అని చెప్పి నేను వేసాను. చూడండి, ఇది జేడ్ ప్లాంట్. నేనైతే టూ హండ్రెడ్ ఫోర్ హండ్రెడ్ పెట్టి తీసుకొచ్చినప్పుడు అయితే అస్సలు బతకలేదండి. నేను చిన్న ముక్క అయితే తుంచి అందులో పెట్టాను, అదైతే అలా నిలబడింది, బాగుంది కదా అని అనుకుంటున్నాను. చూడండి, ఇందులో అయితే కనకాంబరం మొక్కలండి. టూ మంత్స్ అయిపోయిందండి. టూ మంత్స్ నుంచి కూడా మీరు చూస్తున్నారు కదా, ఇవైతే ఎదగట్లేదు. మొలకలైతే వచ్చినాయి కానీ ఎదగడం అయితే ఎదగట్లేదు. సరే ఎదగట్లేదు, వర్షం పడుతుంది కదా, వర్షం పడినా కూడా కొంచెం హెల్తీగా ఉన్నాయి కదా, ఇప్పుడైనా తీసేద్దామని చెప్పేసి ఇందులో నుంచి అయితే తీసేసాను నేను. మొన్న వర్షం పడేటట్టుగా ఉందని చెప్పి విత్తనాలు వేసిన రోజునే తీసేసాను నేను. తీసేసి నా దగ్గర సెపరేట్ పార్ట్స్ కూడా లేవు, అలా అని చెప్పి సాయిల్ కావాలి కదా, సాయిల్ కూడా లేదు. అందుకని చెప్పి నేను కుండీల్లోనే ఒక్కొక్క ఫ్లవరు ఫ్లవర్ ప్లాంట్స్ ఉన్నాయి కదా, అందు ఇది మల్లంటి అండి. మల్లంటి దాంట్లోనే ఒక నాలుగు మొక్కలు అయితే, నాలుగు పక్కల నాలుగు కనకాంబరం మొక్కలు అయితే గుచ్చాను సింగిల్ సింగిల్గా. చూడండి, వర్షం నీరుకైతే నిలబడినవి. కొంచెం ఎదిగితే కనుక బాగానే ఉంది ఇందులో అన్ అనుకుంటే ఉంచుదాము, లేదంటే తీసేద్దాము. ఇంకా టూ డేస్ వరకు అయితే నాకు తెలిసి వాటర్ అయితే ఇవ్వాల్సిన అవసరం లేదు. సాయిల్ చూడండి, చాలా అంటే చాలా తడిగా ఉంది సాయిల్. ఇది రోజ్ ప్లాంట్ అండి. రోజ్ ప్లాంట్లో రెండు మొక్కలు గుచ్చాను. ఇది వచ్చేసి నైట్ కిన్ మొక్క. నైట్ కిన్ నైట్ కిన్ మొక్కలో దాంట్లో కూడా మూడు మూడు మొక్కలు అయితే గుచ్చాను. ఇది కూడా నిలబడింది. ఆ రోజు నేను గుచ్చిన రోజునే వర్షం కూడా రాబట్టి మొక్కలు అయితే నిలబడినాయి. ఇది జామ మొక్క అండి. జామ మొక్క దాంట్లో కూడా ఒక మూడు కనకాంబరాలు అయితే వేసాను. నా దగ్గర పార్ట్స్ అయితే లేవు, పార్ట్స్ లేక ఇందులోనే గుచ్చేసాను. ప్రాబ్లం అయితే కొంచెం ఎదిగిన తర్వాత తీసుకుని వేరే దాంట్లో వేసుకుందాము, లేదంటే కనుక ఇందులోనే ఉంచేసుకుందాము. ఇవి కొత్త గ్రో బ్యాగులు తీసుకున్నాను కదా, వీటిల్లో అయితే మట్టి అయితే వేసి అలా ఉంచేసాను. ఏదో ఏదో ఒకటి వేద్దాం కదా అని చెప్పి నాకు నా దగ్గర సీడ్స్ అయితే ఉన్నాయి, అందుకని సాయిల్ అలా ఉంచేసానండి. ఆ సీడ్స్ అయితే వేస్తాను ఇంకా కొంచెం వర్షాలు ఎక్కువ పడిన తర్వాత. చూడండి, ఇందులో అయితే సాయిల్ వేసి కిచెన్ వేస్ట్ అయితే వేసి వదిలేసాను. ఆ కిచెన్ వేస్ట్తో పాటు కిచెన్ వేస్ట్లో చింత చింతగింజలు ఉన్నాయి. చింతగింజలు రెండు చింత మొక్కలు అయితే స్టార్ట్ అయినాయి. మనకి చింత చిగురు కూడా అలవాటు ఓ అలవాటు ఉంటుంది అలవాటు ఉంది కదా, చింత చిగురు కూడా పప్పులో వేసుకోవడానికి బాగుంటుంది. తీయడం ఎందుకులే అని చెప్పేసి వదిలేసాను. ఎదుగుతున్నాయి, చూద్దాం ఎంతవరకు వస్తాయో, ఎంతవరకు ఎదుగుతాయో. చింత చెట్టు అయితే చాలా పెద్ద చెట్టు అయిపోతుంది, అంత అవ్వకుండా ఉంచుదాము. చూడండి, ఈ బియ్యం సంచిలో నేనైతే బత్తాయి మొక్క అయితే వేసాను. ఆ మొక్కకి నేను కిచెన్ వేస్ట్ వాటర్ ఇస్తుంటే కిచెన్ వేస్ట్ వాటర్లోనే ఇది వాటర్ మెలూన్ అండి. వాటర్ మెలూన్ మొక్క ఆటోమేటిక్గా దాని అంతటా అదే వచ్చేసింది. నేనైతే తీసేద్దాం, లాగి పడేద్దాం అనుకున్నాను, కానీ చాలా హెల్తీగా అయితే పెరుగుతుంది. దాని అంతటా అది పెరిగినప్పుడు పాడేయడం ఎందుకులే అని చెప్పేసి అలానే ఉంచేసాను నేను దీంట్లో. చూడండి, ఇదేమో మార్చి లాస్ట్ వీక్లో నేను వేసుకున్నాను కదా బీరపాదు, నాటు బీర పెట్టాను కదా, ఇందులో కిచెన్ వేస్ట్ వేసాను. చూడండి, మీకు వీడియోలో కనిపిస్తుందో లేదో, మిరపకాయ మొక్కలు అనమాట. చాలా గుజ్జుగా అయితే బుషీగా చాలా వస్తున్నాయి, అన్నీ ఒకే చోట వస్తున్నాయి. నేను నేనైతే మిరపకాయ మొక్కలు అనుకుంటున్నాను. చూద్దాము ఎదిగిన తర్వాత, కొంచెం ఎదిగిన తర్వాత ఇవి తీసి వేరే దాంట్లో వేసేద్దాము. ఇదైతే పొట్లకాయ అండి, చెప్పాను కదా ఇందాక, పొట్లకాయ పాదు చాలా అంటే చాలా బాగా వస్తుంది. ఒక రెండు రోజుల వరకు అయితే మనమైతే వాటర్ అయితే అస్సలు పోయాల్సిన అవసరం లేదండి. ఇంకో టూ డేస్ తర్వాత మళ్ళీ వచ్చి మనం కిచెన్ వేస్ట్ వాటర్ అయితే ఇచ్చుకుందాము. ఓకే ఫ్రెండ్స్, ఈరోజైతే ఈ నేను చేసే వీడియో ఇది మీకు చూపిందామని చేస్తున్నాను. ఫస్ట్ టైం నా వీడియో చూస్తున్న వారు లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోకండి. బాయ్.